కార్తీక పురాణము ఇరవయ్యవ అధ్యాయము. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజా, చాతుర్మాస్య వ్రత ప్రభావం వలన వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలసియున్నడని కోరిక కలుగుచున్నది. ఈ వ్ర మహావ్రతమును ఇంకనూ విశేషములు కలవా అని సంశయము కూడా కలుగుచున్నది. ఈ నీవా సంశయమును నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుము అని అడిగెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుము అని కథా విధానము ఇట్లు వివరించెను. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణు వంశమునందు పుట్టినవాడవు. కార్తీక మాస మహత్యమును నీకు అమూలాగ్రముగా తెలియును. కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతిమొకట అవటచే మొత్తమమైనది. కార్తీక మాసముగు సమానమగు మాసము, వేదముల్లో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదను పాటించుట మించిన సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణ కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసంలో నదీ స్నానము చేసినను, శివకేశముల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలిగిన ఫలితము అపారము. అందుకు ఒక ఇతిహాసము కలదు, వినుము. త్రేతాయుగమున పురంజయుడును సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండిన కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టిబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవదం దేవ బ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారికి దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనమును సగం వారికి వాటా తీసుకొనుచు ప్రజలకు భీతావహులు చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాప్తించెను. ఈ వార్త కాంబోజ టెంకణ కొంకణ కళింగాది రాజుల చెవుల బడినది. వారు తమలో తమలు ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరం ముట్టడించి నలువైపులా శిబిరమును నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడి అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చోర చోరుల వల్లనే తెలుసుకుని పురంజయుడు తాను కూడా సర్వసన్నిధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారు అధిక బలాన్వితులగుటచే తాను బలహీనుడుగా నుండుటను విచారించి ఏమాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నిధుడై వారిని ఎదుర్కొని భేరీ మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించునట్లు హోంకరించి శత్రు సైన్యములపై పడెను. వింశాధ్యాయము ఇరవై ఒక్క రోజు పారా ఇరవయ్యవ రోజు పారాయణ సంపూర్ణము.